Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. ప్రస్తుతము అభ్యర్థుల దృష్టిలో రేపే అనగా కానిస్టేబుల్ యొక్క రిజల్ట్ అనేది రేపే రాబోతున్నాయి అని సమాచారం అయితే ఆల్మోస్ట్ దాదాపుగా అభ్యర్థులందరికీ కూడా తెలుస్తూ ఉంది. మరి చూసినట్లయితే మరి ఎంతవరకు అది వాస్తవము అనేది మనం గమనించినట్లయితే మిత్రులారా, ఒకటి నేను ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పడం జరిగింది. జూలై ఇరవయో తేదీలోపే మనకు ఈ యొక్క రిజల్ట్ అనేది మనకు రాబోతుంది. అంటే మన యొక్క మార్క్స్ ఎన్నైతే వస్తున్నాయి ఈ యొక్క మెయిన్స్లో చూసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దానికంటే ముందుగా మనము ఇక్కడ గ్రహించాల్సిన పాయింట్ ఏంటంటే ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్స్ అప్డేట్ అనేవి రీసెంట్గా కూడా పరిశీలించడం జరిగింది. ట్రైనింగ్ సెంటర్స్కి అదేవిధంగా ఈ యొక్క ఈ రీసెంట్ ఈ రోజు కూడా మనకు ట్రైనింగ్ సెంటర్కి సంబంధించి అన్ని డీటీసీ పీటీసీలకు కూడా మనకు వెళ్ళడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటంటే త్వరగా ఆ యొక్క ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్స్ రాబోతున్నారు, త్వరగా ట్రైనింగ్ సెంటర్స్ అయితే సిద్ధం చేయాలంటూ ప్రతిపాదనలు అయితే వెళ్ళడం జరిగింది మిత్రులారా. ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్స్ ఈ యొక్క అప్డేట్ బట్టి కానీ చూస్తే రిజల్ట్ మాత్రం కొంచెం త్వరగానే వస్తుంది. అంటే మనం చెప్పుకున్న జూలై ట్వంటీ కదా, అంతకు ముందే వచ్చే అవకాశం ఉంటుంది. అంటే రేపే అని అంటున్నారు కదా, అది ఎంతవరకు వాస్తవం అనేది అయితే వెయిట్ చేయాలి. కానీ ఏది ఏమైనప్పటికీ జూలై ఇరవై లోపు అయితే రిజల్ట్ వస్తుంది, అదైతే పక్కాగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్, రేపే హండ్రెడ్ పర్సెంట్కి అయితే నేనైతే చెప్పలేను, ఎల్లుండి నేను చెప్పలేను. కానీ ప్రస్తుతం వైరల్ అవుతున్న విషయాన్ని అయితే ఆ విధంగా ఉంది. ఏది అయినప్పటికీ మనకు జూలై ఇరవై లోపు మన యొక్క స్కోర్ కార్డు మనము చూసుకునే అవకాశం ఉంటుంది. కానీ సెలక్షన్ లిస్ట్ అయితే టైం పట్టే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని అభ్యర్థులు గ్రహించాలి. ఓకేనా మిత్రులారా, ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతము వైరల్ అవుతున్న అంశాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. ఓకేనా, రేపే కన్ఫామ్గా అయితే మనం ఎవ్వరు కూడా చెప్పలేరు. ఓకేనా, వస్తే హ్యాపీనే, ఎందుకంటే ఇన్ని ఇయర్స్ వెయిట్ చేశాం కదా. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. ఓకే, నచ్చితే ఒక లైక్ చేయండి.